ప్రతి ఒక్కరి జీవితంలో కొత్త ఇల్లు కట్టుకోవడం అనేది ఒక dreamగా ఉంటుంది. ఆ dreamను నెరవేర్చుకోవడానికి వాళ్ళు ప్రతి క్షణం కూడా కష్టపడుతూ ఉంటారు. సో మా అక్క వాళ్ళు కూడా కొత్త ఇల్లు కట్టుకున్నారు. రేపు మార్నింగ్ వాళ్ళది గృహప్రవేశం ఉంది. సో నేను karimnagar వెళ్తున్నాను దానికోసమే. సో వెళ్ళే దారిలో నాకు చాలా అందమైన ప్రదేశాలు కనబడ్డాయి. వర్షాలకు మన ఎల్ఎండి డ్యామ్ కూడా నిండిపోయింది. చూడండి, వెళ్ళే దారిలో నాకు బ్రిడ్జ్ పై నుండి అందమైన దృశ్యం నాకు కనిపించింది. ఈ అందమైన దృశ్యాన్ని మీతో పంచుకోవడానికి నేను ఒక చిన్న వీడియో కూడా తీశాను. చూడండి ఎన్ని వాటర్ ఉన్నాయి. ఇక్కడ నుండి చూస్తుంటే చాలా అందంగా కనిపిస్తుంది అది. సో ఈ ప్రకృతి దృశ్యాన్ని చూసుకుంటూ ఇక్కడ నుండి ముందుకు సాగిపోయాను. karimnagarకు రీచ్ అయిపోయాను. అసలే చాయ్ అంటే మనకు ఒక ఎమోషన్. సో నాకు వెళ్ళగానే ఇరానీ చాయ్ కనిపించింది. తొందరగా వెళ్ళి ఒక ఇరానీ చాయ్ అలా తీసుకొని ఇలా తాగేశాను. karimnagar పేరు చెప్తేనే మనకు ఎవరైతే karimnagar ఉన్నారో వాళ్ళకి మంచిగా అర్థమవుతుంది. కమాన్, karimnagar కమాన్ని చూడగానే అదొక చెప్పలేని ఆనందం karimnagar బిడ్డలకు మాత్రమే తెలుస్తుంది. సో వెళ్ళగానే నైట్ నేను మా బావ ఇద్దరం కలిసి కూడా కొత్త ఇంటి దగ్గరికి వెళ్ళాము. ఇంకా చిన్న చిన్న ప్యాచప్ వర్క్స్ జరుగుతుంది. ఆఫ్టర్నూన్ నుండి ఇక్కడ వర్షం, చాలా వర్షం పడుతుంది. సో ఇప్పుడు కొంచెం తగ్గింది. మీకు ఇల్లు చూపిస్తాను. సో ఇది ఎంట్రన్స్. సో చూడండి, మొత్తం ఇల్లు కూడా ఒక 121 స్క్వేర్ యార్డ్స్లో కట్టారు. సో పార్కింగ్ ఏరియా కూడా చాలా బాగా ఇచ్చారు, పెద్దగానే ఉంది. సో ఇది వెస్ట్ ఫేస్ హౌస్ అండి. సో ఇది స్టార్టింగ్ రూమ్ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. సో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. Attach bathroom. So ఇక్కడ నుండి కొంచెం ముందుకు వెళ్తే సో మనకు ఈ రైట్ సైడ్లో కనిపించేది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. సో ఇది కూడా అటాచ్ బాత్రూమ్గానే ఇవ్వడం జరిగింది. ఇది హాల్. సో చాలా బాగుంది, చూడడానికి చాలా బాగుంది. సో ఇక్కడ కిచెన్ ఇచ్చారు. సో కిచెన్ కొంచెం నాకైతే కొంచెం చిన్నగా ఉంది అనిపించింది. సో పర్లేదు. సో కొంచెం తక్కువలో, ఎంత తక్కువలో అయితే అంత తక్కువలో సెట్ చేశారు. కానీ నీట్గా ఉంది. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా అనిపించింది నాకు. సో ఇది బయట కొంచెం ప్లేస్ చిన్న గల్లీలాగా ఇవ్వడం జరిగింది. ఎర్లీ మార్నింగ్ 5 అవుతుంది. సో కూరాళ్ళు పెట్టడానికి మా వాళ్ళు రెడీ చేస్తున్నారు అన్నీ కూడా. సో అక్క బావ పిల్లలు అందరూ కూడా రెడీ అయ్యి కూరల కోసం రెడీ చేస్తున్నారు.
ఎన్నో సంవత్సరాల dream ఇప్పుడు ఈ క్షణం ఫుల్ఫిల్ కాబోతుంది. సో వాళ్ళు కుటుంబ సమేతంగా గృహప్రవేశానికి సిద్ధమవ్వడం జరిగింది. నాకు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది.
ఇవి తెల్ల ఎర్ర పువ్వులు.
ఉదయం నుండి పూజ నిర్వహించి హోమం, సత్యనారాయణ స్వామి వ్రతాన్ని కూడా పూర్తి చేయడం జరిగింది. సో మేమందరం చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. సో ప్రతి ఒక్కరికి జీవితంలో మీకంటూ ఒక dream ఉంటుంది. దానికోసం కష్టపడండి, శ్రమించండి. ఏదో ఒక రోజు మీ కల నెరవేరుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Signing off, it's me Kumar.